శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనుబంధం. శశి శారద గారు రచించారు. కథ విందాము. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. లలితమ్మ గారు ఆ న్యూస్ పేపర్ తీసి పట్టుకున్నారు. పట్టుకున్నారు అంతే, చదవడం లేదు. మనసు పరిపరి విధాలా పోతుంది. పాత రోజులు ఈరోజు మరీ మరీ గుర్తుకు వస్తున్నాయి. ఒంటరిగా ఉండటం వలన జరిగిపోయిన రోజుల్ని గుర్తు తెచ్చుకోవటం తప్ప వేరే ఏమీ పని లేదు. మనసు 35 సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయింది. కొడుకు రవి 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే గుండెపోటు వచ్చి ఆమె భర్త మరణించాడు. ఆ రోజులు తలుచుకుంటే ఇప్పటికీ గుండె జలధరిస్తుంది. ఎంతో భయంగా ఉండేది. దగ్గర వాళ్ళెవ్వరూ లేక చిన్న పిల్లాడితో భవిష్యత్తు అంధకారంగా తోచేది. భర్తకు వచ్చిన ప్రావిడెంట్ ఫండ్ బ్యాంకులో వేసి ప్రభుత్వం ఇచ్చే కొద్దిపాటి ఫ్యామిలీ పెన్షన్తో కాలం నెట్టుకు వచ్చేది. ఏ నెల కానెల డబ్బు సరిపెట్టగలనా అని భయపడుతూ ఉండేది. కొన్నాళ్ళు పక్కనే ఉన్న నర్సరీ స్కూల్లో టీచర్గా చేసింది. కొడుకు కూడా ఇంటి పరిస్థితి అర్థం చేసుకుని ఎప్పుడూ ఏ కోరికలు కోరలేదు. చాలా బుద్ధిగా చదువుకునేవాడు. ఇంట్లో సాయంగా పొద్దున్నే న్యూస్ పేపర్లు వేసేవాడు. సాయంత్రం చిన్నపిల్లలకు ట్యూషన్స్ చెప్పేవాడు. చివరకు మంచి కాలేజీలో మెరిట్ మీద ఇంజనీర్ అయ్యాడు. వాడికి ఉద్యోగం వచ్చినప్పుడు ఎంతగా ఆనందించిందో మాటలలో చెప్పలేదు. ఎన్నో సంవత్సరాల తమ ఉమ్మడి కష్టానికి ఫలితం దక్కిందని అనిపించింది. ఇంకో 2-3 సంవత్సరాలు అలాగే గడిచిపోయాయి. తెలిసిన వాళ్ళందరికీ చెప్పి రవికి సంబంధాలు వెతకటం మొదలుపెట్టింది. వాడికి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరుతుంది అనుకునేది. ఒకరోజు సాయంత్రం రవితో పాటు ఒక అమ్మాయి వచ్చింది. లలితమ్మ గారికి విషయం అర్థమైనా రవి ఈ అమ్మాయి అని ఆగిపోయారు. దానికి రవి, అమ్మా ఈ అమ్మాయి సుజాత, నాకు బస్టాండులో పరిచయం అయ్యింది. చాలా చాలా మంచి అమ్మాయి అమ్మా అన్నాడు. దానితో ఆవిడకు కొడుకు మనసు అర్థమైంది. వంటింట్లోకి వెళ్తూ, అమ్మాయి కాఫీ కలుపుదాం రామ్మా అన్నారు. ఆ అమ్మాయి భయపడుతూ వెనక్కి తిరిగి రవిని చూస్తూ లోపలకు నడిచింది. సంభాషణ మొదలుపెట్టారు లలితమ్మ గారు. ఏమ్మా ఎక్కడుంటారు మీరు అని అడిగారు. పక్క వీధిలో ఉంటామండి నెమ్మదిగా చెప్పింది. సుజాత, ఇంట్లో ఎవరెవరు ఉంటారు అన్న ప్రశ్నకు అమ్మ, నాన్నగారు, అన్నయ్య, నేను ఉంటామండి అని బదులిచ్చింది సుజాత. మీ అమ్మ నాన్నగారు మా ఇంటికి వస్తారా లేక నేను మీ ఇంటికి రావాలా అని అడిగారు. దేనికండి బిత్తరపోతూ అడిగింది సుజాత.
పెళ్లి మాటలు మాట్లాడడానికి అన్న సమాధానం వినగానే సిగ్గుతో బయటకు పరుగు పెట్టింది సుజాత. 3 నెలలు తిరగకుండానే సుజాత ఆ ఇంటికి కోడలై వచ్చింది. లలితమ్మ గారికి సరోజ బాగా నచ్చింది. ఎంతో అనుకువగా ప్రేమగా ఉంటూ అత్తగారిని గౌరవంగా చూసుకునేది. బహుశా రవి ద్వారా వాళ్ళు అనుభవించిన కష్టాల గురించి తెలుసుకొని ఉంటుంది. లలితమ్మ గారిని ఏ పని ముట్టుకోవద్దని, అన్నీ తానే చేస్తానని అనేది. దానికి మాత్రం ఆవిడ ఎంత మాత్రం ఇష్టపడలేదు. నువ్వు ఆఫీస్కి వెళ్తావు, నేను ఇంట్లోనే ఉంటాను. పని మనిషి ఉన్నది కదా, నేను చేసేది వంట ఒక్కటే, అయినా నా ఒంట్లో ఓపిక ఉన్నన్నాళ్ళు చేస్తాను, తర్వాత ఎలాగో నీకు తప్పదు అనేవారు. 5 సంవత్సరాలు తిరిగేటప్పటికీ ఇల్లు ఇద్దరు మనవలు శ్రీకాంత్, శిరీషలతో కలకలలాడింది. భర్త పోయేటప్పటికే లలిత కాస్త లలితమ్మ అయ్యింది. కొడుకు పెళ్ళయ్యాక ఆమె అమ్మగారు, కోడలు చిన్నమ్మగారు, ఇప్పుడు కోడలు అమ్మగారు, ఆమె పెద్దమ్మగారు. కాలంతో ఇలాంటి మార్పులు తప్పవు. దానికావిడ ఎప్పుడూ బాధపడలేదు. పైగా సంతోషించేది కూడా. అయినా ఆవిడకు ఇలాంటివన్నీ పట్టించుకునే టైం కూడా ఉండేది కాదు. పొద్దున్నే 4 టిఫిన్ బాక్సులు కట్టి అందరూ బయటకు వెళ్ళాక మిగిలిన పనులు చేసుకుని భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని లెగిసేటప్పటికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయ్యేది. వాళ్ళకి పాలు కలిపి ఇచ్చి తినడానికి ఏమైనా పెట్టి హోంవర్క్ చేయించేది. అప్పుడు ఆమెకు రవి చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చేవి. పిల్లలు హోంవర్క్ అయిపోయాక రాత్రి వంటకు అన్నీ సిద్ధం చేసేవారు. రాత్రి వంట సుజాతే చేస్తుంది. కానీ ఆఫీస్ నుండి వచ్చి అన్నీ ఒక్కతే చేసుకోవటం కష్టం అని కొంత సాయంగా ఉంటుందని అన్నీ అమర్చి పెట్టేవారు. ఇలా జీవితం సజావుగా సాగుతుంది. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ వాళ్ళు ముందు నుంచి ఉన్న ఇల్లు చిన్నది అయినట్టు అనిపించేది. అందుకే పిల్లల స్కూల్కి దగ్గరగా 2 పడగదుల అపార్ట్మెంటులోకి మారారు. అక్కడకు మారిన తర్వాత లలితమ్మ గారికి కొత్త జీవితం ప్రారంభమయ్యింది. ఇల్లు, ముఖ్యంగా వంటగది వీలుగా ఉండటం వల్ల ఆవిడకు పని తొందరగా అయిపోయేది. ఆ అపార్ట్మెంటులో ఆమె వయసు వాళ్ళు చాలామంది పరిచయం అయ్యారు. అందరికీ ఇంచుమించు ఒకటే వయసు, ఒకే ఆరోగ్య సమస్యలు. రోజు మధ్యాహ్నం ఎవరో ఒకరి ఇంట్లో కలుసుకొని మంచి చెడ్డ మాట్లాడుకునేవారు. తమ గడిచిన జీవితం గురించి, పిల్లల గురించి మాట్లాడుకునేవారు. ఇలా లలితమ్మ గారి జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆ ఇంట్లో చాలా మార్పులు వచ్చాయి. రవి ఉద్యోగం మాని వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట్లో కొంత ఒడిదుడుకులు వచ్చినా రాత్రనక పగలనక కష్టపడటం వల్ల కొంతకాలానికి వ్యాపారంలో నిలదొక్కున్నాడు.
ఇంకా సుజాతకు కూడా ఆమె పని చేస్తున్న ఆఫీస్లో బ్రాంచ్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. పిల్లలిద్దరూ కాలేజీ వెళ్ళే వయసు వాళ్ళయ్యారు. వాళ్ళకిప్పుడు లలితమ్మ గారు చదువులో సాయం చెయ్యలేకపోతున్నారు. కాలేజ్ నుంచి రాగానే ట్యూషన్లకు వెళ్ళిపోతున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే ఈ ఇల్లు కూడా ఇరుకు అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు పిల్లలు లలితమ్మ గారు ఒకే గదిలో ఉంటున్నారు. కానీ ఇప్పుడు పిల్లలు ఇద్దరికి వేరే గదులు కావాలంటున్నారు. పిల్లలు దూరం అవుతున్నారని లలితమ్మ గారు బాధపడేవారు. దానికి శిరీష, అదేం లేదు నానమ్మ, నేను అన్నయ్య ఎలా ఒక గది షేర్ చేసుకుంటాం, నా ఫ్రెండ్స్ చదువుకోవడానికి వస్తుంటారు కదా అన్నది. ఇలా మాటలు జరుగుతుండగా ఒకరోజు రవి ఇంటికి త్వరగా వచ్చి తల్లిని తొందరగా తనతో రమ్మన్నాడు. దానితో ఆవిడ భయపడ్డారు. సుజాత ఏదిరా, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని అడిగారు. సుజాత ఆఫీస్లోనే ఉందమ్మా, నువ్వు త్వరగా తయారైరా, నీకొకటి చూపించాలి అన్నాడు. ఆ మాటలతో స్థిమితపడి ఆవిడ తయారై కారులో కూర్చున్నారు. ఊరికి కొంచెం దూరంగా తీసుకుని వెళ్ళి కారు ఆపాడు రవి. అక్కడ కొత్తగా లేఅవుట్ వేసినట్టున్నారు. కొన్ని చోట్ల పని జరుగుతుంటే అక్కడక్కడ విసిరేసినట్టుగా కొన్ని కొత్తగా కట్టిన ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడికి ఎందుకు వచ్చాము అన్నట్టుగా చూస్తున్న ఆమెతో రవి ఇలా అన్నాడు. ఇక్కడ ఫ్లాట్ తీసుకుంటున్నానమ్మా. ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు చిన్నగా అనిపిస్తుంది కదా, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. నువ్వు కూడా పూజకు వేరే గది ఉంటే బాగుంటుందని ఎప్పుడూ అంటుంటావు కదా. మనం స్వంతంగా కట్టుకుంటే మనకు వీలుగా ఉండేటట్టు డిజైన్ వేయించి కట్టుకోవచ్చు అంటూ వివరించాడు. లలితమ్మ గారి మనసు గర్వంతో నిండిపోయింది. కష్టపడి చదువుకొని కొడుకు ఎంతో ప్రయోజకుడయ్యాడని మురిసిపోయారు. ఇల్లు కడుతున్నప్పుడు ఎప్పుడూ తల్లి సలహా తీసుకునేవాడు రవి. అప్పుడప్పుడు సైటు దగ్గరకు తీసుకుని వెళ్ళేవాడు. చూస్తుండగానే ఇల్లు తయారైపోయింది. గృహప్రవేశం జరిగిపోయి సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు ఇంత పెద్ద ఇంట్లో ఆవిడ ఒంటరిగా మిగిలారు. వేరే వేరే గదులు కావాలని గొడవ చేసిన మనవళ్ళిద్దరూ పెద్ద చదువులకు వేరే ఊర్లో హాస్టల్లో ఉంటున్నారు. ఇక్కడ కాలేజీలు లేవంట్రా, పిల్లలను దూరంగా పంపించావు అని రవితో అంటే, అక్కడ ఉంటేనే చదువు మీద దృష్టి పెడతారమ్మా, ఇంట్లో ఉంటే ఎప్పుడూ స్నేహితులు, షికార్లు, సినిమాలు అంటారు. హాస్టల్లో అయితే అన్నీ టైం ప్రకారం జరుగుతాయి అన్న రవి మాటలు కొట్టి పారేయలేకపోయింది. ఆవిడ ఇలా ఆలోచనలతో ఉండగానే పని మనిషి రత్న భోజనం వడ్డించానమ్మా అంటూ వచ్చింది. ఇంకా ఆకలిగా లేదే అంటే, తినేయండమ్మా, మీరు తిన్నాక నేను కూడా తిని డ్రైవర్ భార్యతో కలిసి మ్యాట్నీ సినిమాకి వెళ్ళాలమ్మా అని బతిమాలింది.
దీని పనే బాగుంది. ఊరికి దూరమైన స్నేహితులకు సినిమాలకు కొదవలేదు అనుకున్నారావిడ. అన్యమనస్కంగానే భోజనం చేసి గదిలోకి వచ్చారు. చేద్దామన్నా ఏ పని లేదు. వంట మనిషి, పని మనిషి, తోటమాలి, డ్రైవరు అందరూ ఉన్నారు. ముందు నుంచి పనిచేసే అలవాటు ఉండటం వల్ల ఆవిడకు తనకు తానే మూలపడిపోయిన పాత సరుకుని అనే భావన బయలుదేరింది. ఆ మాటే ఒకసారి రవితో అంటే, ఇన్నాళ్ళు చాలా చాలా కష్టపడ్డావమ్మా, ఇప్పుడైనా సుఖపడు అన్నాడు. కానీ ఆవిడ ఒంటరితనాన్ని భరించలేకపోతుంది. ఇంతకు ముందులా పుస్తకాలు కూడా చదవలేకపోతుంది. కొంచెం చదవగానే కళ్ళు మండుతున్నాయి. ఒక విషయం ఈ మధ్య పదే పదే అనిపించసాగింది. అదే ఓల్డేజ్ హోంలో ఉంటే బాగుంటుందేమోనని. చాలాసార్లు టీవీలో వాటి ప్రకటనలు చూసింది. కొన్ని బాగా నడపకపోయినా కొన్ని ఆశ్రమాలు చాలా బాగుంటున్నాయి. అక్కడ పెద్దవారికి చాలా సౌకర్యంగా ఉంటుందని ఆవిడ భావించారు. అంటే ఇంట్లో లేవని కాదు, కానీ అక్కడ తన వయసు వారు ఉంటారు కాబట్టి బాగా కాలక్షేపం అవుతుందని. ఆ రోజు రవి ఇంటికి రాగానే ఈ విషయమై ప్రస్తావించాలని అనుకున్నారు. ఆఫీస్ నుంచి రాగానే తల్లి అన్యమనస్కంగా ఉండటం గమనించాడు రవి. ఏమ్మా అలా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అని అడిగాడు. ఏం లేదురా, బాగానే ఉన్నాను అన్నారావిడ. ఒంట్లో బాగోలేకపోతే వెంటనే చెప్పమ్మా, దాయకు అన్నాడు. తల్లి తన కోసం పడ్డ కష్టం ఒక్క క్షణం కూడా మర్చిపోడు రవి. కొడుకు తన గురించే ఆలోచిస్తున్నాడని ఆవిడకు తెలుసు. తాను ఓల్డేజ్ హోంలో చేరుతానంటే ఎంత బాధపడతాడో కూడా తెలుసు. అయినా భోజనాలు అయిన తర్వాత ఆవిడ కొడుకు గదిలోకి వెళ్ళారు. ఎప్పుడు అతనే తల్లి గదిలోకి వెళ్ళి కూర్చుంటాడు. ఇప్పుడు ఆవిడే వచ్చేటప్పటికి ఏదో చెప్పడానికే అనుకున్నాడు. తల్లి చెయ్యి పట్టుకుని మంచం మీద కూర్చోబెడుతూ, ఏంటమ్మా ఇందాకటి నుంచి చూస్తున్నాను, అదోలా ఉన్నావు, భోజనం కూడా సరిగ్గా చేయలేదు, ఏమైందమ్మా అంటూ అడిగాడు. నాకు ఏమీ తోచటం లేదురా అన్నారావిడ. టీవీలో నీకు ఇష్టమైన ఛానల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఇష్టమైన సినిమాలన్నీ ఇంట్లో ఉన్నాయి, చూడటం లేదా అమ్మా? ఎలా వాడాలో తెలియటం లేదా? మళ్ళీ చూపించమంటావా అని ఆత్రంగా అడిగాడు రవి. అతన్ని చేతితో వారిస్తూ, నాకు తెలుసురా, కానీ ఒక్కదాన్నే కూర్చొని ఏం చూడమంటావు? నువ్వు మరోలా అనుకోకపోతే ఒక మాట చెప్తాను అన్నారు. చెప్పమ్మా, దానికింతగా అడగాలా అన్నాడు రవి. ఏం లేదురా, ఈ రోజుల్లో చాలామంది వృద్ధాశ్రమంలో చేరుతున్నారు కదా, నేను కూడా అని ఆగిపోయారు. రవి ముఖంలో ఆశ్చర్యం, బాధ ఒకేసారి కనిపించాయి. అమ్మా నివ్వెరపోతూ అన్నాడు. కొడుకు మనసు చాలా గాయపడింది గ్రహించారు ఆవిడ. నువ్వు బాధపడకురా, నీకు ఇష్టం అయితేనే అక్కడైతే నా వయసు వాళ్ళు ఉంటారని అంతే. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు అని బయటకు వచ్చేశారు. కొడుకు విషణ్ణ వదనం ఆవిడ చూడలేకపోయారు. అతనింకా రాత్రంతా నిద్రపోడని ఆవిడకు తెలుసు. అనవసరంగా ఈ విషయం ఎత్తానేమోనని ఆవిడ చాలా మదనపడ్డారు. కానీ నాకేదైనా సమస్య వస్తే నా ఒక్కగానొక్క కొడుకుతో కాక ఎవ్వరితో చెప్పుకుంటాను అని సమాధానపడ్డారు. ఇక రవి పరిస్థితి అయోమయంగా ఉంది. పని చెయ్యాలని అనిపించలేదు. కంప్యూటర్ కట్టివేసి బాల్కనీలోకి వచ్చి నిల్చున్నాడు. అతను చిన్నప్పటి నుంచి ఒకే ఆశయంతో పెరిగాడు. అది బాగా డబ్బు సంపాదించి తల్లికి అన్ని సౌకర్యాలు కల్పించాలని. అలాగే చేశాడు కూడా. కానీ అన్ని సౌకర్యాల మధ్య ఆవిడ ఒంటరితనంతో బాధపడుతున్నారు. ఈ పెద్ద ఇల్లు కట్టి పొరపాటు చేశానా అనుకున్నాడు. అవును నిజమే, నేను అమ్మకు అన్నీ ఇచ్చాను. వాటికి తోడుగా ఒంటరితనం కూడా ఇచ్చాను. పెద్దవాళ్లకు కూడా స్నేహితుల అవసరం ఉంటుందని ఎందుకు గ్రహించలేకపోయాను? నేనెప్పుడూ అమ్మ మాటకు ఎదురు చెప్పలేదు. కానీ ఈ మాటకు సరే అనగలడా? అమ్మలేని ఇంట్లో ఉండగలడా? అలాగని ఆవిడ బాధపడుతుంటే చూస్తూ ఊరుకోగలడా? పరిపరి విధాల ఆలోచనలతో అన్యమనస్కంగా మంచం మీద కూర్చున్నాడు. వంట ఇంట్లోంచి బెడ్రూంలోకి వచ్చిన సుజాతకు ఆశ్చర్యంగా అనిపించింది. అర్ధరాత్రి వరకు కంప్యూటర్ ముందు కూర్చొని పని చేసుకునే రవి అప్పుడే దాన్ని కట్టేయటం చిత్రంగా అనిపించింది. ఏంటండి ఈరోజు విశేషం, నా కోసం ఎదురు చూస్తున్నారా? సరదాగా అంటూ దగ్గరకు వచ్చిన సుజాత భర్త ముఖం చూసి కాళ్లకు ఏదో అడ్డుపడ్డట్టు ఆగిపోయింది. ఏమైందండి? పిల్లల దగ్గర నుంచి మెయిల్ ఏమైనా వచ్చిందా? అయినా నేను ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి వస్తున్నాను పాలిపోయిన ముఖంతో అన్నది. రాత్రి తన పర్సనల్ మెయిల్స్ చూసుకొని జవాబులు పంపిస్తుంటాడు రవి. అందుకే సుజాత తల్లి మనసు పిల్లల వైపు వెళ్ళింది. కాదు సుజా, ఇలా వచ్చి కూర్చో అన్నాడు. భర్తని ఎప్పుడూ ఇలా చూడని సుజాతలో సన్నగా వణుకు మొదలైంది. భార్య చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, అమ్మ ఓల్డేజ్ హోంలో చేరుతానంటుంది. ఆ మాట అంటుంటూనే రవి కళ్ళల్లో నీరు ఊరాయి. అదేంటి? ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు సుజాతకు. అమ్మ నన్ను వదిలి వెళ్తాను అన్నాదంటే ఎంత ఒంటరితనం అనుభవిస్తుందో ఆలోచించు. అయినా అమ్మ లేకుండా నేను ఉండలేను అన్నాడు. ఆ సంగతి సుజాతకు వేరే చెప్పనవసరం లేదు.
అత్తగారికి భర్తకు మధ్య ఉన్న అనుబంధం ఆమెకు బాగా తెలుసు. అందుకే ఇన్నేళ్ల వైవాహిక జీవితంలో ఎప్పుడూ సరదాకి కూడా మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం, నేనా మీ అమ్మగారా అని పొరపాటున కూడా అడగలేదు. ఎందుకంటే సమాధానం అమ్మ అని వస్తుందని ఆమెకు తెలుసు. అలాగని ఆమె మీద ప్రేమ లేదని కాదు. ఆ తల్లి కొడుకులిద్దరూ అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. ఇక సుజాత విషయానికి వస్తే ఆమె వారి సమస్యలన్నీ తీరిపోయి ప్రశాంత జీవితం గడుపుతున్నప్పుడు వారి జీవితంలోకి ప్రవేశించింది. ఇప్పుడు భర్త ఎంత బాధలో ఉన్నాడో ఆమె అర్థం చేసుకోగలదు. అందుకే అతనికి ధైర్యం చెప్పడానికి ఇప్పుడు పడుకోండి, పొద్దున్న ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. అయినా శతకోటి సమస్యలకు అనంతకోటి ఉపాయాలు ఉంటాయని సామెత ఉంది కదా, దీనికి కూడా ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో అని మళ్ళీ తనే పోనీ నన్ను ఉద్యోగం మానేయమంటారా అని అడిగింది. ఆ ఆలోచన రవికి కూడా నచ్చింది. కానీ సుజాత మాత్రం ఎంతసేపు తల్లితో గడపగలదు? ఇద్దరూ ఎప్పుడైనా మాటకు మాట అనుకొని మనస్పర్ధలు కూడా రావచ్చు. అదే మాట పైకి అన్నాడు. సుజాతకు కూడా నిజమే కదా అనిపించింది. భర్తకు ధైర్యం చెప్పినా పడుకున్న సుజాతకు నిద్ర కరువైంది. ఆమెకు తల్లి గుర్తుకు వచ్చింది. అమ్మ కూడా ఇలాగే బాధపడుతుందా అనిపించింది మొదటిసారి. ఆ దిశగా ఆలోచించటం మొదలుపెట్టింది. ఈ ఇల్లు గృహప్రవేశానికి వచ్చినప్పుడు ఆవిడ 2 నెలలకు పైగానే ఇక్కడ ఉండిపోయారు. ఇంకా వెళ్తాను అని కూడా అనలేదు. కూతుర్ని మనవళ్ళని వదలలేకేమో అని అప్పుడు అనిపించింది. బహుశా ఆవిడ కూడా ఒంటరితనంతో బాధపడుతున్నారేమో. ఇక్కడ అత్తగారితో కలిసి ఉండటం ఆవిడకు బాగుంటుందేమో. ఇద్దరూ కలిసి తోటలో తిరిగేవారు. టీవీ చూస్తూ కామెంట్ చేసేవారు. పేపర్ చదివి రాజకీయాల గురించి చర్చించుకునేవారు. ఇవన్నీ గుర్తుకు వచ్చాయి సుజాతకు. అయ్యో, ఈ సంగతి ముందుగా ఎందుకు నాకు తట్టలేదు అని ఆమె మనసు తల్లడిల్లింది. మనం ఏమనుకుంటాం వాళ్ళ గురించి, వాళ్లకు అన్ని విషయాలు ఎందుకు, ఏదో ఒక దగ్గర కూర్చొని చూసినంతసేపు టీవీ చూసి తర్వాత కృష్ణారామ అనుకోవచ్చు కదా అనుకుంటాం. కానీ మనకు ఆ వయసు వస్తుంది కదా, మనం అలా ఉండగలమా? ఈ చిన్న విషయం ఎందుకు మర్చిపోతాం? వాళ్లకు కూడా స్నేహితులు ఉండాలని, వాళ్ళు వాళ్ళ భావాలు ఎవరితోనైనా పంచుకోవాలని అనుకుంటారని ఎందుకు భావించము? ఇలా అనుకోగానే సుజాత కళ్ళల్లో నీళ్లు ఊరాయి. ఈ దిశగా ఆలోచించటం మొదలుపెట్టాక సుజాత మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంది.
టైం చూస్తే అప్పుడే 4:30 అయిపోయింది. భర్త కూడా నిద్రపోయి ఉంటాడని తెలుసు. లైట్ వేయగానే రవి లెగిసి కూర్చు, ఇహ మీకు నిద్ర పట్టదు, మొహం కడుక్కోండి, కాఫీ కలుపుతాను అంటూ పక్క గదిలోకి వెళ్ళింది. రవి చాలాసార్లు అర్ధరాత్రి వరకు పని చేసుకుంటాడు. రాత్రి టీ పెట్టడానికి కిందకి కిచెన్లోకి వెళ్ళలేక పక్కనే కాఫీ టీ పెట్టుకోవడానికి చేసుకున్నారు. రవి బాత్రూంలోంచి వచ్చేటప్పటికి 2 కప్పులతో కాఫీ కలిపి తెచ్చింది సుజాత. రవి కాఫీ తాగుతుండగా నాకొక ఐడియా వచ్చింది అన్నది సుజాత. ఏంటి చెప్పు అన్నాడు. ఇంతవరకు నేను ఆలోచించలేదు. అమ్మ కూడా ఇలా ఒంటరితనంతో బాధపడుతూ ఉండవచ్చు. అమ్మను ఒక 2 నెలలు ఇక్కడకు వచ్చి ఉండమందాం. అత్తయ్య గారు కూడా అక్కడకు వెళ్ళి ఉండవచ్చు. వాళ్లకు కొంచెం మార్పు ఉంటుంది. ఏమంటారు అని అడిగింది. రవి మనసులో రాత్రి నుంచి ఉన్న బాధ అంతా చేత్తో తీసివేసినట్టు మాయమయ్యింది. బ్రిలియంట్ ఐడియా, కానీ అమ్మ కూడా వెళ్ళాలా అన్నాడు. ఎప్పుడూ మా అమ్మనే రమ్మంటే బాగోదు కదా నవ్వుతూ అంది సుజాత. నిజమే అనుకున్నాడు రవి. సుజాత మళ్ళీ మొదలుపెట్టింది. నేను ఈ విషయం రాత్రంతా ఆలోచించాను. ఇది మన ఒక్క కుటుంబం సమస్యే కాదు, దాదాపు అందరి ఇళ్లలోనూ ఉంది. మనకి తెలిసిన వాళ్ళనే తీసుకోండి. ఈ ఊళ్ళోనే 5-6 అత్తయ్య లాంటి వాళ్ళు ఉన్నారు. మా పెద్దమ్మనే తీసుకోండి. పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆవిడ ఒంటరిగా ఉంటున్నారు. ఆవిడను కూడా రమ్మంటే రావచ్చు. తర్వాత నెమ్మదిగా అందరి లిస్టు తయారు చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వీళ్ళు ఒకరి ఇంటికి ఒకరు వెళ్ళి ఉండి ఎప్పుడూ ఒంటరిగా ఉండకుండా చూడగలిగితే బాగుంటుంది కదా అన్నది. దానికి రవి, కానీ దానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఇంకో విషయం గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడు ఒక ఇంట్లో ఇద్దరికన్నా ఎక్కువ మంది ఉండకుండా చూసుకోవాలి. వాళ్ళకి కూడా పెద్దవాళ్ళకి చెయ్యాలంటే కష్టం కదా అన్నాడు. ఆ సంగతి తర్వాత ఆలోచిద్దాము, ముందు అన్నయ్యకి ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ దగ్గరకు వెళ్ళింది. పొద్దున్నే చెల్లి దగ్గర నుంచి ఫోన్ వచ్చేటప్పటికి సుకుమార్ కంగారు పడ్డాడు. ఏమ్మా సుజాత, అందరూ బాగున్నారు కదా అని అడిగాడు. అందరూ బాగున్నారన్నయ్య అంటూ విషయం వివరించింది. అలాగేనమ్మా, అమ్మను పంపిస్తాను. కానీ మీరు ఇల్లు కట్టుకొని వెళ్ళిన తర్వాత బొత్తిగా ఇటువైపు రావటం మానేశారు. ఆదివారం అందరూ పొద్దున్నే వచ్చేయండి, లంచ్ తర్వాత అమ్మను తీసుకొని వెళ్దురు కానీ అన్నాడు. అలాగే అన్నయ్య, తేలికైన మనసుతో అన్నది సుజాత. దూది పింజలా తేలికైంది రవి మనసు. ఆ సమయంలో పూజ పూర్తి చేసుకుని తోటలో కూర్చుంటుంది. అమ్మకి కాఫీ కలుపు అని మళ్ళీ తానే వద్దులే నేనే కలుపుతాను అని 2 కప్పుల కాఫీ కలిపి ప్లాస్కోలో పోసి తీసుకొని వెళ్తుంటే చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చాయి. తల్లికి కాఫీ అంటే చాలా ఇష్టం. కానీ తండ్రి చనిపోయిన తర్వాత కాఫీకి పాలు ఎక్కువ పడతాయని టీ తాగేది. ఒక్క ఆదివారం మాత్రం కాఫీ కలిపేది. అది కూడా చిన్న గ్లాసులతో. ఇప్పుడు ఇంట్లో చిక్కటి పాలు, ఖరీదైన ఇన్స్టెంట్ కాఫీ పొడి ఉన్నాయి. అయినా ఆ రోజుల్లో తల్లి కలిపిన నీళ్ళ కాఫీ రుచి దీనికి రాదనిపిస్తుంది. అదే మాట తల్లితో అంటే, లేదురా, కాఫీ ఇప్పుడే రుచిగా ఉంది. అప్పట్లో మనకది అందుబాటులో లేని రుచి. అందుకే వారానికి ఒక్కసారి తాగినప్పుడు ఎక్కువ ఆస్వాదించేవాళ్ళం. ఇప్పుడు రోజు తాగుతున్నాం కదా, అందుకే అంత రుచిగా అనిపించటం లేదు. అయినా జరిగిపోయిన రోజులు ఎంతో మధురంగా ఉంటాయి. కొంతకాలం గడిచిన తర్వాత ఈ రోజులు కూడా ఎంతో బాగుండేవని అనుకుంటాము. ఏదైనా మనకి దూరం అవుతుందేమో అనిపించినప్పుడే దాని విలువ తెలుస్తుంది అన్నారు. నిజమేనమ్మా, నువ్వు చెప్పినవన్నీ నిజం. నువ్వెప్పుడు నాతోనే ఉంటావని అనుకున్నాను. ఇప్పుడు నువ్వు బయటకు వెళ్తానంటే నువ్వు నాకెంత ముఖ్యమో తెలిసింది. నువ్వు లేకుండా నేను ఉండలేనమ్మా, చిన్నపిల్లాడిలా అన్నాడు రవి. కొడుకు రాత్రంతా నిద్రపోలేదని రవి రాగానే ఆవిడకు తెలిసింది. కొడుకుని చాలా బాధ పెట్టానని ఆవిడ తల్లి మనసు తల్లడిల్లింది. రాత్రంతా నిద్రపోలేదు కదరా, ఇంట్లో పిల్లలు కూడా లేరు కదా, అందుకే అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది. ఇంకెప్పుడు అలా అనకురా అన్నారు. లేదమ్మా, నువ్వు నీ బాధ పైకి చెప్పటం వల్లే నా పొరపాటు నాకు తెలిసి వచ్చింది అంటూ సుజాతకు వచ్చిన ఆలోచన గురించి చెప్పాడు. ఎవరైనా ఇంట్లో ఉంటే బయటకు వెళ్తానని అనవు కదమ్మా అన్నాడు. దానికి ఆవిడ సజల నయనాలతో కొడుకు చెయ్యి పట్టుకొని, నిన్ను కన్నందుకు నేనెంతో గర్వపడుతున్నాన్రా. అలాగే సుజాత నా కోడలైనందుకు కూడా ఎంతో ఆనందిస్తున్నాను. మీ ఇద్దరూ నా మాటకు విలువనిచ్చి దాని గురించి ఆలోచించారు. ఏదో ముసల్ది ఎక్కడో పడి ఉంటాది అనుకోకుండా దానికొక పరిష్కారం ఆలోచించారు. ఈ వయసులో ఉన్న వాళ్లకు ఇంతకన్నా ఏం కావాలరా అన్నారు. మేడ మీద నుంచి తల్లి కొడుకులను చూస్తున్న సుజాత కళ్ళు కూడా చెమర్చాయి. అంతలోనే వాటిలో తన కొడుకుని తలుచుకొని ఒక మెరుపు వచ్చింది. తనకు ఆ వయసు వచ్చినప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ నానమ్మను చూసినంత అపురూపంగా తన కొడుకు తనను చూస్తాడని ఆమె గాఢమైన నమ్మకం. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.